అది దేవు. అందుకే నీ దేవుడైన యెహోవా నీకిచ్చే ఆజ్ఞను నువ్వు త్రోసివేశావు. మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనం తోసివేసి, ఉపదేశాన్ని తోసివేసి మన ఇష్టాన్ని మనం నెరవేర్చుకున్నప్పుడు నీకు ఏది దేవుడు చెయ్యాలనుకుంటున్నాడో, దేన్ని స్థిరపరచాలనుకుంటున్నాడో, దేని చేత నేను తృప్తిపరచాలనుకుంటున్నాడో, ఏది నీకు స్వాస్థ్యముగా ఇవ్వాలనుకుంటున్నాడో దాన్ని తీసుకునే తర్వాత సౌలు స్థిరపడలేదు. సౌలు చాలా గందరగోళం అయిపోయాడు. ఎందుకనంటే తనంతట తాను నడవడం ప్రారంభించాడు. యెహెజ్కేలు ప్రవక్త అంటాడు, దేవునికి స్తోత్రం కలుగును గాక, ఆత్మ నన్ను పైకెత్తి నన్ను తోడుకొని పోతున్నాడు. ఇరవై మూడవ కీర్తనలో భక్తుడైన దావీదు ఏమంటాడండి? ఎందుకంటే నన్ను ఆయనయే నా అంతట నేను యేసును వెంబడించే వారికి వాక్య సంబంధం అంటే అర్థమైందంటే నీకు నచ్చింది నాకు నచ్చింది చేయడానికి మనం దేవుని మందిరంలో లేవు. దేవునికి ఇష్టమైంది చేయటానికే ప్రభు సన్నిధిలో మనం ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే ఆయన ఆ మాట అన్నాడు. ఎందుకు చెప్పండి? ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు? కనుక ఈరోజు మండడము అంటే ఆయన అన్నాడు, నా గుండెల్లో నాకు మంట పుట్టుతూ ఉంది, నేను ధ్యానిస్తూ ఉన్నప్పుడు ఆ నా గుండె నాలో మండుతూ ఉంది, ధ్యానిస్తూ ఉండగా మంట నాలో పుట్టినానంటే నన్ను కొంచెం నీ కొరకు పరుగెత్తడానికి అది నన్ను ప్రయో ప్రోత్సహిస్తా ఉంది. యిర్మీయా గ్రంథం ఇరవై ఇరవై అధ్యాయము ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు చదువుకుందాం. యెహోవా నీవు నన్ను తిని అమ్మ అందరిని దీని యిర్మీయా గ్రంథం ఇరవై అధ్యాయము ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు. యెహోవా నీవు నన్ను ప్రేరేపించగా నీ ప్రేరేపణకు దేవునికి మహిమ కలుగునగాక. అమ్మా ఇక్కడ యిర్మీయా ప్రవక్త అంటున్నాడు, యెహోవా నీవు నన్ను ఏం చేశావు చెప్పండి, అందరూ చెప్పండి. ఆ ఇక్కడ తలలెత్తినండి. యెహోవా నీవు నన్ను ఏం చేశావు? ప్రేరేపించగా. దేవుని ఆత్మ ఆయన ఏం చేసిందంట? ప్రేరేపించగా. ఆ నీ ప్రేరేపణకు నేనేమైనాను?
లోబడిపోయినాను. పేతురుతో అన్నాడు యేసయ్య, బాయ్ దోణిను వాటిని వదిలిపెట్టురా అన్నాడు. అన్నాడా? యాకోబు యోహానులతో ఆ మాట అన్నాడా? లేవితో ఆ మాట నన్ను వెంబడించు అని అన్నాడు. ఏం చేశారు వాళ్ళు? దేవుని ప్రేరేపణకు ఏమైపోయాడంట? లోబడి లోబడిపోయినాను నేను. నా దేవుని ప్రేరేపణకు నేనేమయ్యాను? లోబడి. ఇది ఉత్తమం. లోబడాలి, లోబడాలి, లోబడాలి. స్తోత్రం కలుగునుగాక. దేవుని దేవుణ్ణి ఆత్మలో ఉండేటటువంటి బిడ్డలకి దేవుని యొక్క వాక్యం దేవుని యొక్క దాసుల ద్వారా అందింపబడుతూ ఉండేటప్పుడు దేవునికి భయపడే వాళ్ళు, దేవుని ఆత్మకు లోబడే వాళ్ళు ఏం చేస్తారంటే లోబడిపోతారు. ప్రేరేపణకి ఏమవుతారు? లోబడిపోతారు. తిరుగుబాటు చేయరు, తిరుగుబాటు చేయరు. ఆత్మ నష్టపరుచుకోరు. ఒక హెచ్చరికను ప్రియముగా తీసుకుంటారు, దాన్ని స్వీకరిస్తారు. ఆత్మ అందుకే ఆయన వచ్చినప్పుడు తీర్పును గురించి, పాపమును గురించి, నీతిని గురించి లోకమును ఒప్పుకొన చేయును. ఆయన నన్ను ప్రేరేపించగా ఆ ప్రేరేపణకు నేనేమైపోయినాను? లోబడిపోయినాను. అంతేగాని ధిక్కరించుకొని వెళ్ళలా, ఇదిలిచ్చుకొని వెళ్ళలా. మనం అలాగా వెళ్ళకూడదు. కొంతమందికి ఎన్నిసార్లు చెప్పినా, ఎంతగా చెప్పినా, ఎన్ని రకాలుగా మనం మాట్లాడుకున్నా కొంతమంది లోబడరు. తల్లిదండ్రులు ఏడవని, గోజారని, బతిమలాడిని, గడ్డం పట్టుకొని ఎట్టనా చెప్పని, ఎందుకో అంత కఠినమైనటువంటి అనుభవం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రేరేపణకు, దేవుని ప్రేరేపణకు మనం ఏమవ్వాలంట? అందుకే అన్నాడు, ప్రభువా రాత్రంతా నేను ప్రయాసపడ్డాను కానీ ఆ చెప్పండి మిగతా రాత్రంతా ప్రయాసపడ్డాను కానీ ఏమీ దొరకలేదయ్యా. నా జీవితంలో నేను ఏమీ సంపాదించుకోలేకపోయినానయ్యా. నీ ఉపదేశం ఉంది, నీ మాట ఉంది, నీ సందేశం ఉంది, దాన్ని పట్టుకుంటా ఇప్పుడు.
ఇది నా దగ్గర ఎలాగుంటదని దావీదు మందసాన్ని తీసుకెళ్ళి అక్కడ వదిలేసి వెళ్ళిపోతే, ఓబేదెదోము ఆ మందసాన్ని తీసుకుని ఇంట్లో పెట్టుకొని వాక్యానికి లోబడినప్పుడు మూడు నెలల్లో ఆశీర్వదించాడు. ఆ మాటను నేను తీసుకుంటానయ్యా, ఆ ఉపదేశాన్ని నేను తీసుకుంటానయ్యా, నీ మాట చొప్పున నేనేం చేస్తాను?